హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మా అత్తయ్య గారు అయితే గారెలకి అయితే రుబ్బు పట్టమన్నారు, కానీ నేనైతే వాటర్ ఎక్కువ వేసేసానండి. ఇవి గారెలు వస్తాయో రావో నాకైతే డౌటే. మాకు ఈరోజు మార్నింగ్ అయితే కానాగంతలు చేపలు అయితే వచ్చాయండి. మేమైతే వంద రూపాయలే తీసుకున్నాము. వంద రూపాయలకి అయితే పది అయితే ఇచ్చాడు. మా అత్తయ్య గారు కూడా తీసుకున్నారు ఒక యాభై రూపాయలకి. అలాగే మెత్తళ్ళు అంటారు కదా, పచ్చి మెత్తళ్ళు, అవి ఒక యాభై రూపాయలు అయితే తీసుకున్నారు. ఫ్రెష్గా ఉన్నాయని అయితే తీసుకున్నాం మేము. ఈరోజు అయితే దోశలు వేసుకుంటున్నామండి. అలాగే పక్కన లంచ్ బాక్స్లో మా బావగారు డ్యూటీకి వెళ్తారు, దానికోసం అయితే పులావ్ లాంటిది చేస్తున్నారు, బిర్యానీ కాదు. నానబెట్టుకున్న రైస్ కూడా ఇందులో వేసేస్తున్నాము, వెజిటేబుల్ పులావ్ లాగా. పులావ్లోకి అయితే మా బావగారు అయితే నాన్ వెజ్ తినరు కాబట్టి బంగాళదుంప కర్రీ అయితే చేసాము. మేమైతే దానిలోకి చికెన్ తెప్పించుకొని చికెన్ కర్రీ అయితే చేసుకుంటామండి. ఈరోజు సండే కదా, అందరికీ హ్యాపీ సండే. డైలీ మా అక్క అయితే ఇలా పాలు తోడుపెట్టి దాని మీద ఉన్న మేగడ తీసి అది కొన్ని రోజులు అయిన తర్వాత అయితే నెయ్యి ప్రిపేర్ చేస్తుందండి. ఇంట్లోనే చేస్తుంది, నేనైతే వేస్ట్గా పడేస్తాను, కానీ మా అక్క అయితే ఇలా నెయ్యి అయితే చేస్తుంది. పులావ్లోకి ఇలా అయితే రైతా చేసుకుంటున్నామండి. ఈరోజు మీరు ఏమేమి వంటలు అయితే చేసుకున్నారో కామెంట్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. కొంచెం పెరుగు తీసుకుని సాల్ట్ అయితే వేసాము. అలాగే ఆనియన్స్, క్యారెట్, కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇవన్నిటిని వేసుకొని ఇలా అయితే రెడీ చేసేసుకోవాలి సింపుల్గా పులావ్లోకి. అత్తయ్య మామయ్య అయితే డైలీ ఇలా మొలకెత్తిన గింజలు అయితే తింటారండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. గారెల పిండి కాస్త ఇంత పలచగా అయ్యింది, గారెలు రావు కాబట్టి నేనైతే ఇంకా రొట్టె వేసేద్దామని ఇడ్లీ నొక్కు అయితే కడిగేసానండి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసి కొంచెం సాల్ట్ అయితే వేసేసి రొట్టె కోసం అయితే నేను ఇలా కలిపేస్తున్నాను. ఇలా రెండు పొయ్యిల మీద అయితే రెండు మూకుళ్ళు అయితే పెట్టేశానండి. అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, దీనిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసాను. ఇలా రొట్టె అయితే వేసిన తర్వాత పక్కన చట్నీ కూడా అయితే ప్రిపేర్ చేస్తానండి. కొంచెం వేరుశనగలు అలాగే వేపిన శనగపప్పు వేసి అయితే చట్నీ చేస్తున్నాను. ఒక సైడ్కి అయితే ఇలా తిరిగేసేసాను, కొంచెం ఉడికింది. చట్నీ కూడా ప్రిపేర్ చేస్తాను. ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టేయడమే. బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత అయితే ఇంకా చికెన్ అయితే తీసుకొచ్చారు మావయ్య గారు. ఆ చికెన్ని శుభ్రంగా క్లీన్ చేసేసాను. పక్కనేమో కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని అయితే ఫ్రై చేస్తున్నాను. మార్నింగ్ అయితే ఫిషెస్ తెచ్చుకున్నాం కదండి, అవైతే ఇంక ఇప్పుడు వండకుండా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను, రేపు చేద్దామని. కొంచెం వన్ టేబుల్ స్పూన్ పసుపు కూడా అయితే వేసేసాను. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ అల్లం కూడా వేస్తున్నాను. షింక్ నిండా అయితే అంట్లు కూడా ఉన్నాయి. ఇంకా కర్రీ అయిపోయిన తర్వాత అయితే అంట్లు కూడా క్లీన్ చేసేస్తాను. చూసారా ఫ్రెండ్స్, వాటర్ వేసిన తర్వాత ఉడుకుతుంది కర్రీ. ఇది వాటర్ మొత్తం అయిపోయిన తర్వాత దీనిలోకి ఫైనల్గా మసాలా వేసుకొని కరివేపాకు వేసుకొని దించేసుకోవడమే.
మసాలా ఇదిగోండి. మేము మసాలాకైతే ఏమేమి వేస్తామంటే ధనియాలు, జీన జీలకర్ర, ఇలాచి, లవం మొగ్గ, దాల్చిన చెక్క, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి, ఎండు కొబ్బరి వేసి అయితే ఇలా పేస్ట్ చేసుకుంటామండి మసాలాకి. మేము ఎప్పుడు కూడా ఇలానే ప్రిపేర్ చేసుకుంటాం మసాలాని. ఎప్పటికప్పుడు అయితే ఫ్రెష్గానే మేము చేసుకుంటామండి. ముందుగా అయితే స్టోర్ చేసి పెట్టుకోము. అల్లం వెల్లుల్లి కూడా ఫ్రెష్గానే దంచి పెట్టుకుంటాము. ఇలాగా మసాలా కూడా అయితే వేసేసుకున్నాను. ఫైనల్గా కరివేపాకు కూడా వేసేసుకున్నానండి. కొంచెం గ్రేవీలానే ఉంచుతాను. మార్నింగ్ అయితే పలావ్ చేశారు కదండి, అందులోకి అయితే గ్రేవీలా ఉంటే బాగుంటుందని ఇంక ఇలానే ఉంచేస్తాను. అంతే, కర్రీ అయితే అయిపోయింది. ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తున్నానండి.